ఒకటో శ్లోకం అయిపోయింది, రెండో శ్లోకం ఇప్పుడు. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయ ఉవాచ చెప్పండి. సంజయుడు పలికెను. దృష్ట్వా చూచిన పిమ్మట, తు కాని, పాండవానీకం పాండవుల సేనను, వ్యూఢం వ్యూహముగా ఏర్పరచబడనని, దుర్యోధన దుర్యోధన మహారాజు, తదా అప్పుడు, ఆచార్యం గురువును, ఉపసంగమ్య సమీపించి, ఓ రాజా, వచనం వాక్కులను, అబ్రవీత్ పలికెను. భావము భాష్యం ఇచ్చిన అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభుపాద వారు, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్య. సంజయుడు పలికెను, ఓ రాజా, పాండుపుత్రులచే వ్యూహముగా ఏర్పరచబడిన సైన్యమును చూచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువును సమీపించి ఈ విధంగా పలికెను. భాష్యం: ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డి, దురదృష్టవశాత్తు అతనిలో ఆధ్యాత్మిక దృష్టి కూడా లోపించెను. ధర్మ విషయంలో తన పుత్రులు కూడా తనతో సమానముగా అందులు అని అతడు బాగా ఎరుగును. పుట్టుకతో ధర్మాత్ములైన పాండవులతో వారు ఒక ఒప్పందమునకు ఎన్నటికీ రాలేరని కూడా అతడు నిశ్చయంగా ఎరుగును. ఏమైనను అతడు ఈ తీర్థక్షేత్రమైన కురుక్షేత్ర ప్రభావ విషయంలో సంశయమును కనబరిచెను. యుద్ధ రంగములోని పరిస్థితిని గూర్చి ప్రశ్నించుటలో అతని ఉద్దేశమును సంజయుడు గ్రహించగలిగెను. కనుకనే అతడు విచారగ్రస్తుడైన రాజును ఉత్సాహపరచదలిచి ఆ పవిత్ర స్థల ప్రభావం చే అతని పుత్రులు ఎట్టి రాజీకి సిద్ధపడబోరని హామీ ఇచ్చెను. అతని పుత్రుడైన దుర్యోధనుడు పాండవుల సేనాబలం చూడగానే అక్కడి వాస్తవ పరిస్థితిని వివరించుట కొరకై వెంటనే తన సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళనని సంజయుడు ధృతరాష్ట్రునకు తెలియజేశాను. దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినను పరిస్థితి తీవ్రతను అనుసరించి స్వయంగా శ్రీ చైతన్యుడు.